15 నెలలకే రేవంత్ పాలనపై ప్రజల్లో విరక్తి. కేటీఆర్, ఇది నీరో సర్కార్. 15 నెలల రేవంత్ పాలనపై ప్రజల్లో విరక్తి ఏర్పడింది. నిర్భయంగా ఇష్టం వచ్చినట్టు తిడుతున్నారు. రేవంత్ రెడ్డిని కనిపిస్తే ప్రజలు కొట్టే పరిస్థితి కనిపిస్తున్నది. 48 గంటల్లోనే రాష్ట్రంలో 7 రైతులు ఆత్మహత్య చేసుకున్న, ఎస్ఎల్బిసి టన్నెల్లో 8 మంది చిక్కుకున్న ముఖ్యమంత్రి revanth reddy మాత్రం ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో బిజీగా ఉన్నాడు. ఇప్పుడు 36వసారి ఢిల్లీకి పోయిండు. మొత్తానికి 48 గంటల్లో ఇటు 7 రైతులు చనిపోయిన్లు. ఇదే 3 రోజులుగా ఆ టన్నెల్లో 8 మంది కార్మికులు ప్రాణాలతో బిక్కు బిక్కుమంటున్నారు. నిజానికి ఎందుకో మరి కేసీఆర్ ప్రభుత్వం కూలిపోవాలని, బీఆర్ఎస్ను ఉడగొట్టాలని ప్రజలు ఒక చైతన్యవంతులైనట్టుగా, ఇక మాకు మహాజ్ఞానం వచ్చేసింది రాబాయ్, అసలు కేసీఆర్ పాలన బాగాలేదు, ఇక అసలు ఇంతకంటే రాక్షస ప్రభుత్వం ఉండదు, కేసీఆర్ కంటే నియంత ఉండడు అన్నట్టు పగబట్టినట్టు చైతన్యం వచ్చినట్టు ప్రజలు బీఆర్ఎస్ పార్టీని ప్రభుత్వంలోకి దించిపడేసింది. అయితే కేసీఆర్ మీద విరక్తి రావడానికి, కేసీఆర్ మీద కోపం రావడానికి వాళ్ళకు 9.5 సంవత్సరాలు పట్టింది. ఓ విధంగా నిజం మాట్లాడితే ఇంకో 20 మంది ఎమ్మెల్యేలను మారిస్తే కేసీఆర్ మళ్ళీ గెలిచేటోడే. ఎమ్మెల్యేల అవినీతి కేసీఆర్ మేడకు భయానకంగా చుట్టుకునేది. కేసీఆర్ ప్రవర్తన కూడా కేసీఆర్కు కొంత చెడు చేసింది. అట్లా కేసీఆర్ ఓడిపోయింది, ఆయన ప్రభుత్వం పడిపోయింది. కానీ revanth reddy కావాలే 3 రంగుల జెండా బట్టి అన్నత్తాండు, నల్లమల పులై వేటాడుతాడు, సింహగర్జన పులిగర్జన, ఇక అన్న ఒక్కడే దిక్కు మనకు అన్నట్టు 3 రంగుల జెండా ఎత్తుకొని రేవంత్ రెడ్డిని పని కట్టుకొని గెలిపించిండు. ఆయననే ముఖ్యమంత్రిని చేసిండు. పట్టుమని 15 నెలలు కాలే వద్దురు అయ్యా అంటాను. ఇక వద్దురు నీ పాలన వద్దురు అంటాను, వద్దు వద్దురో ఓదురో అన్నట్టు ఇప్పుడు వద్దు వద్దురో కాంగ్రెస్ పాలన అని మళ్ళా కొత్తగా పాటలు కైకట్టుకునే కాడికి తీసుకొచ్చుకున్నారు. ఇక అసలు రేవంత్ రెడ్డిని అసలు ఈకతోటి దేక్తలేరు, నా తోకతోటి దేక్తలేరు. ఏం తిట్టుడు అది? 9.5 ఏళ్లలో కేసీఆర్ని తిట్టినంత తిట్టుడు కంటే ఈ 15 నెలల్లోనే అంతకు రెట్టింపు తిట్లు ఈ revanth reddy గారిని తిడుతున్నారు జనం. ఇట్లా తిట్టుడు అయితే భావ్యం కాదు. మళ్ళా ఓటు హక్కు మీ చేతిలో ఉన్నది, దాన్ని వినియోగించుకోరు. ఈ బూతులు తిడితే ఏమవుతుందే? 4 కేసులలో మీరే ఇరుక్కుంటారు. ఇక ఏం చేయలేని పరిస్థితిలో revanth reddy గారు ఆడు ఫామ్ హౌస్లో పండుకున్నాడు, తిడుతూనే ఉండే నన్ను, ఇటు మీరు తిడుతూనే ఉండే, ఇటు నా ఎమ్మెల్యేలు కూడా మీకు సహకరిస్తలేరు, వాడు వీడు అంటాను. కేసీఆర్ ఆయనే ఒకవేళ ఒక మీటింగ్ పోయినప్పుడు వాడు వీడు అన్నట్టు ఒక పద్ధతి అనుకుందాం, ఆయన ఆవేశాన్ని వెలగక్కింది అనుకుంటాను. ఆయన ఎమ్మెల్యేలతోటి సమీక్ష నిర్వహించుకొని కూడా కేసీఆర్ని తిడతాడు ఆయన. అవి అంతటి సైకోతనంలో ఉన్నాడు ఆయన.